గత రెండు ఎపిసోడ్లలో మనం బ్రహ్మ సృష్టి ఎలా జరిగిందో చూసాము. ఇప్పుడు మనం ఈ సృష్టిలో త్రిమూర్తుల పాత్ర మరియు ధర్మస్థాపన ఎలా జరిగింది అనే విషయాలు తెలుసుకోబోతున్నాం. మొదట సృష్టికి రూపాన్నిచ్చేవారు brahma, vishnu, మహేశ్వరులు. వీరే త్రిమూర్తులు. brahma సృష్టికర్త, vishnu పరిపాలకుడు, శివుడు లయకర్త. ఈ త్రిమూర్తులు భగవంతుని త్రిగుణాత్మక స్వరూపం. అంటే సత్వం, రజసం, తమసం ఈ మూడు గుణాల్లో వారు పనిచేస్తారు. brahma తన మనసుతో మునుల్ని, లోకాలను సృష్టించాడు. vishnu ఆ సృష్టిని పరిపాలించడానికి అనేక అవతారాలు ధరిస్తాడు. శివుడు అవసరమైతే దుష్టులను నాశనం చేస్తాడు. సృష్టిలో ధర్మాన్ని నిలబెట్టడం చాలా ముఖ్యమైంది. ప్రపంచం మొత్తం అసత్యంతో నిండినప్పుడు ధర్మాన్ని కాపాడటానికి త్రిమూర్తులు కలిసి పనిచేస్తారు. ఇప్పుడు మనం ధర్మం అంటే ఏంటో తెలుసుకుందాం. ఇది కేవలం నియమాలు కాదు, ఇది జీవితం నడిపే మార్గం. మన పనులలో నీతి, సత్యం, క్షమ, శౌర్యం వంటి విలువలు ధర్మ లక్షణాలు. పురాణాల్లో ధర్మాన్ని ఒక గోవుగా వర్ణిస్తారు. ఊహించండి, ఆ గోవు కింద పడిపోతే ప్రపంచం చీకట్లోకి వెళుతుంది. అప్పుడు vishnu అవతారం ధరించి ధర్మాన్ని తిరిగి నిలబెడతాడు. ఇందుకు ఉదాహరణ ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. అంటే ప్రతి యుగంలో ధర్మాన్ని కాపాడటానికి తాను అవతరిస్తాడని శ్రీకృష్ణుడు స్వయంగా bhagavadgeethaలో చెప్పడం జరిగింది. ఇలాంటి పాత్రలు త్రిమూర్తుల సహకారంతో ఈ బ్రహ్మాండ సృష్టిలో జీవులకు భద్రత, నీతి, జీవన మార్గాన్ని ఏర్పరుస్తాయి. త్రిమూర్తులు కేవలం దేవతలు కాదు, వాళ్ళు సృష్టిలో సందేశాలు కూడా. మన మనస్సులోని సృష్టి, పరిపాలన, విముక్తి కూడా వీళ్ళ ద్వారానే జరుగుతుంది. మనం మనలో ధర్మాన్ని నిలబెట్టుకుంటే అందులో త్రిమూర్తులు నివసిస్తారు. ఇలా బ్రహ్మపురాణంలో చెప్పబడిన త్రిమూర్తుల కథ అర్థవంతంగా ఉంది. ఈ ముగ్గురు కలిసి ప్రపంచాన్ని రక్షించే విధానాన్ని మనం మరో కోణంలో చూస్తాం. ఈ ఎపిసోడ్ మీకు నచ్చితే లైక్ చేయండి, ధర్మాన్ని నేర్చుకోవడానికి సబ్స్క్రైబ్ చేయండి. తరువాత ఎపిసోడ్లో యుగాల సృష్టి, కాలచక్రం మరియు భూలోకంలో మన జీవన విధానం గురించి తెలుసుకుందాం. om తత్సత్. ఇట్లు మీ రాజేష్ పేరంశెట్టి.